ఏ బ్యాంకు నుంచైనా పింఛన్, కేంద్రీకృత పింఛన్ పేమెంట్ సిస్టమ్కు ఆమోదం, జనవరి 1 నుంచి అమల్లోకి కేంద్ర మంత్రి మాండవీయ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మీరేమి రాజు కాదు, ఇది ఫ్యూడల్ వ్యవస్థ అంతకంటే కాదు. సీఎం అయితే ఏం చేసినా చెల్లుతుందా? ఐఎఫ్ఎస్ అధికారి పోస్టింగ్ విషయంలో ఉత్తరాఖండ్ సీఎం ధామికి సుప్రీం తలంటు అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఇక మీరేమి రాజు కాదు, మీరు ఎట్లా పోతా అంటే అట్లా నడవది అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం ఉత్తరాఖండ్ సీఎం ధామికి తలంట అంటింది మంచిగా. ఇది ఫ్యూడల్ వ్యవస్థ అసలే కాదు, ఆ సీఎం అయితే ఏం చేసినా చెల్లుతుంది అని చెప్పేసి మంచిగా మొట్టికాయలు వేసింది. ఇక ఇసుక ధరలకు మళ్ళీ రెక్కలు, 2002కు 200కు చేరిన టన్ను ధర, వర్షాలతో నిలిచిన సరఫరా అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త చూస్తా ఉన్నాం. ఇక ఇప్పుడు ఇక్కడ చూసుకోవాలి మనం, రైట్. కాంగ్రెస్ లో హైడ్రా చిచ్చు, ముఖ్యమంత్రి నిర్ణయంపై సొంత పార్టీలోనే వ్యతిరేకత, రేవంత్ రెడ్డిపై మంత్రులు ఎమ్మెల్యేల గుస్సా, పార్టీలో రెండు గ్రూపులుగా విడిపోయిన నేతలు, పార్టీలో కీలక నేతలు టార్గెట్ గా రేవంత్ పావులు, వాళ్ళని లొంగ తీసుకునేందుకు హైడ్రా ఎత్తులు. ఆహా, ఇది ప్రతిపక్షం లీడర్లనే అనుకున్నాం, ప్రతిపక్ష లీడర్లను కాదు, ఆ ప్రతిపక్ష లీడర్లతో పాటు congress లీడర్లను కూడా. ఎవరైతే congress లో కొరకరాని కొయ్యగా తయారైనరో, revanth reddy చెప్పిన మాట ఇంటలేరో వాళ్ళను లొంగ తీసుకునేటందుకు కూడా ఈ హైడ్రా పేరుతోని డ్రామాలు షురూ చేసిందట revanth reddy. మొత్తం మీద తనకు చెప్పడం లేదని సీనియర్ మంత్రి కినక, ఢిల్లీ చేరిన పంచాయతీ అధిష్టానానికి ఫిర్యాదులు, సీఎం రేవంత్ కు congress అధ్యక్షుడు ఖర్గే ఫోన్, రాష్ట్రంలో ఏం జరుగుతున్నదంటూ మొట్టికాయలు, సొంత పార్టీపైనే సీనియర్ నేత పల్లం రాజు విమర్శ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద హైడ్రా ఏదైతే తెర మీదకి వచ్చిందో సామాన్యుల జీవితాలను అతలాకుతలం ఆగం చేసి పడేస్తా ఉన్నది హైడ్రా. సుప్రీంకోర్టు ధర్మాసనం మొట్టికాయలు వేసినప్పటికి కూడా వాళ్ళు నేరస్తులు, లేకపోతే నేరస్తులు కాదు, వాళ్ళు తప్పు చేసిండ్రు అని చెప్పేసి రుజువైనా కూడా మీరు కూల్చేయడానికి లేదు, చట్టాన్ని అనుసరించాల్సిందే, మీరు కూల్చేయడానికి లేదు అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పినప్పటికి కూడా సుప్రీంకోర్టు తీర్పును ఖాతరు చేయకుండా revanth reddy విధానం అట్లనే ఉన్నది, ఆయన పోయే తీరు అట్లనే ఉన్నది, ఆయన పోకడ అట్లనే ఉన్నది. మొత్తం మీద ఆయనకు సంబంధించిన వాటికేమో నోటీసులు పోతాయి, పేదల ఇండ్ల మీదకి ఎటువంటి నోటీసులు లేకుండా అర్ధరాత్రి అర్ధరాత్రి కూల్చివేతలు జరుగుతాయి. పేదలకు ఇంత టైం కూడా, ఇంట్లో సామాన్ తీసుకునే టైం కూడా ఇవ్వకుండా కూల్చివేతలు జరుగుతాయి. ఎందుకంటే ఆయనకు కావాల్సిన వాళ్ళకు నోటీసులు ఇచ్చుకుంటే వాళ్ళకు హైకోర్టులో స్టే తెచ్చుకోవచ్చు, ఉన్నాయి లేనట్టు కాగితాలు క్రియేట్ చేయొచ్చు, అది ఆక్రమణ లేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళ ప్లాన్, వాళ్ళ ఎత్తుగడలు. మొత్తం మీద హైడ్రా రంగనాథ్ ఏం తప్పుందా తప్పు లేదా అని మనం అనలేము, కానీ అక్కడ అధిష్టానం ఎట్లా చెప్తే రంగనాథ్ గట్లనే పోతున్నాడు అనేది ఇక్కడ ఒకటి క్లియర్ కట్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఒక అధికారి.
మొత్తం మీద హైడ్రా పేరుతోని కుట్రలు పన్నుతా ఉన్నాడు revanth reddy. హైడ్రా పేరుతోని జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. హైడ్రా పేరుతోని ఇక్కడున్న కంపెనీలు పెట్టుబడులన్నీ అమరావతికి తరలిపోయేటట్టు చేసిండు revanth reddy. సినీ ఇండస్ట్రీ కూడా అమరావతికి పోయేటట్టు ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిడు. తర్వాత రామోజీ ఫిలిం సిటీ దిక్కే పోతాడు revanth reddy అని చెప్పేసి ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. ముట్టుకుంటాడా రామోజీ ఫిలిం సిటీ? టచ్ చేస్తాడా రామోజీ ఫిలిం సిటీ? దమ్ముందా రామోజీ ఫిలిం సిటీని కూల్చే దమ్మున్నదా? దాదాపు కొన్ని చారిత్రాత్మకంగా కొన్ని రాజుల భూములు కూడా అందులో ఉన్నాయి. ఆ చరిత్ర చెప్తా ఉన్నది. కొన్ని 400 నుంచి 500 ఎకరాలు మిగిలే అవకాశం ఉంటది. మరి ముట్టుకునే దమ్ముందా రామోజీ ఫిలిం సిటీ? కానీ ఇక్కడ ఇంకొక ముచ్చట బయటకు వచ్చింది. congress నాయకులు కూడా ఎవరైతే కొరకరాని కొయ్యలెక్క మారిండ్రో, ఎవరైతే revanth reddy చెప్తా ఇంటలేడో, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందులో ఉన్న ఎంపీలు కానీ ఎవరైతే revanth reddy చెప్తే ఇంటలేరో వాళ్ళందరినీ టార్గెట్ చేసి హైడ్రా పేరుతో డ్రామాకు తెరలేపే ప్రయత్నం చేస్తా ఉన్నాడు revanth reddy. ఆ ముచ్చట ఓ మంత్రికి చెప్తలేడట, ఓ సీనియర్లకు చెప్తలేడట. అందుకని ఓ మంత్రి అలక మీద కూడా కూర్చున్నాడట. ఈ ముచ్చట ఇప్పుడు నేను మంచిగుంటే ముచ్చట, నేను నువ్వు మంచిగుంటే ముచ్చట అధిష్టానం దాకా పోదు కదా. ఇద్దరిట్లల్లా ఎవరు మంచిగా లేకపోయినా ఇద్దరికి లేకపోతే బంధం చెడ్డా కూడా అధిష్టానం దగ్గరికి పోతుంది ముచ్చట. అధిష్టానం దగ్గరికి పోయింది. ఖర్గే ఫోన్ చేసిండు, ఏం నడుస్తుంది రాష్ట్రంలా, ఏం చేస్తున్నావు నువ్వు, ఏం పడావు చేస్తున్నావు అని చెప్పేసి ఖర్గే సీరియస్ అయ్యిండు, మొట్టికాయలు వేసిండు. అట్లనే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కూడా ఫుల్ సీరియస్ మీద ఉన్నట్లు తెలుస్తా ఉన్నది. revanth reddy మీద గుస్సా మీద ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. ఏంది అసలు ఏం చేస్తాండ్రు? ఈ 9 నెలల్లో ఇంత వ్యతిరేకత తీసుకొచ్చి పెట్టిండ్రు congress పార్టీకి, మళ్ళీ ఎప్పుడన్నా అధికారం ఇస్తారా telangana ప్రజలు అనే కాడికొచ్చింది congress పార్టీ పరిస్థితి. అయిపోయిందల్లా congress ఏలుబడి రాష్ట్రాలు 3 ఉన్నాయి దేశంలో. హిమాచల్ ప్రదేశ్ కథ అయిపోయిందిగా, కథ కంచికి చేరింది. హిమాచల్ ప్రదేశ్ కథ అట్లయింది. ఇక కర్ణాటక పరిస్థితి మళ్ళీ అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆర్టీసీ గురించే చెప్తా. కర్ణాటక ఆర్టీసీ అంటే ఒకప్పుడు ఒక వెలుగు వెలిగింది. ఫ్రీ బస్సు ప్రయాణం పెట్టిన తర్వాత ఉచితాల పేరు మీద రాష్ట్రాలను కుదేలు చేస్తా ఉన్నారు. వాళ్ళు ఇచ్చేది లేదు, ఏం లేదు, కానీ ఆ పైసలన్నీ మళ్ళీ ఎటు దారి మళ్ళుతున్నాయో తెలియదు. ఇప్పుడు మరి మన telangana పరిస్థితి ఏ గత అవుతుందో ఇక ఆ దేవునికి ఎరక, ఏం చేస్తారో ఈ 5 ఏళ్లల్లో రాష్ట్రాన్ని ఏం చేస్తారో కూడా తెలియదు. ఇంకా 4 ఏళ్ళు లింగులు ఇట్టుకోమనుకుంటా 4 ఏళ్ళు ఉంటారు. ఈ 4 ఏళ్లల్లో ఏమైనా పాలన మీద దృష్టి పెట్టి ప్రజాపాలన అందిస్తారా? వాళ్ళు ఇస్తామన్న ప్రజాపాలన, వాళ్ళు అందిస్తామన్న ప్రజాపాలన మళ్ళీ మొదటికే వచ్చింది. మళ్ళీ దరఖాస్తులు పెట్టుకోండ్రి, అది పెట్టుకోండ్రి, మీకు రేషన్ కార్డు కావాలనా దరఖాస్తు పెట్టుకోండ్రి, మీకు అది కావాలనా దరఖాస్తు పెట్టుకోండ్రి. ఎందుకు మరి దేనికోసం తీసుకున్నారు ప్రజాపాలన దరఖాస్తులని? పాతింప సామాన్లకి ఏమైనా గిరాకీ తక్కువైంది, మాకు పేపర్లు కావాలి, మీ పేపర్లు అమ్ముకోవాలని చెప్పేసి ఏమైనా డిమాండ్ పెట్టిర్రా? మీ దగ్గర ప్రతిపాదన ఏమన్నా ఉంచిర్రా? ఇంత ఇంత ముల్లెలు కట్టలు కట్టలన్నీ కిలోల కామానా ఏమన్నా దేనికన్నా అక్కర పడతాయని అమ్ముకున్నారా అన్ని ఒక దగ్గర చేసి?
ఇది పరిస్థితి. ప్రజాపాలన పడకేసింది. ఏం ప్రజాపాలననో ఏమో తెలియదు కానీ మొత్తం మీద ఖర్గే ఫోన్ చేసిండు, మొట్టికాయలేసిండు. ఇక చూడుర్రి ఇప్పుడు హైడ్రా ముచ్చట. న్యాయస్థానాల స్టేలను సైతం లెక్క చేయని రేవంత్ సర్కార్ సంచలనంతో ప్రజల దృష్టి మరించేందుకే కూల్చివేతల పర్వం. నాడు అయ్యప్ప సొసైటీ కూల్చివేతల సమయంలో ఓ నీతి, ఇప్పుడు సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత బుల్డోజర్ రీతి. ఒక్క congress నేత అక్రమ నిర్మాణం జోలికి వెళ్ళని ప్రభుత్వం. గండిపేట ఎఫ్టీఎల్లో నిక్షేపంగా పల్లంరాజు అక్రమ నిర్మాణం హైడ్రా కూల్చివేసిందంటూ సీఎం బాకా పత్రిక తప్పుడు ప్రచారము. ఇక్కడ నిక్షేపంగా ఉన్నది పల్లంరాజు అక్రమ నిర్మాణము, హైడ్రా కూల్చివేసిందంటూ సీఎం బాకా పత్రిక తప్పుడు ప్రచారం. ఇక్కడ సొంత పార్టీ పైన సీనియర్ నేత పల్లంరాజు విమర్శ. ఎందుకంటే పల్లంరాజు అక్రమ నిర్మాణం కూల్చేసిండ్రని బాకా పత్రికలలో బాకాలు ఊదుతాండ్రు కదా, అందుకే ఆయన సీరియస్ అయిండేమో మరి. మొత్తం మీద సొంత పార్టీ నాయకులే revanth reddy తీరును పోకడను సహిస్తలేరు. ఏమి ఇది ఎందుకు పోతాండి ఒంటెద్దు పోకడ అని చెప్పేసి అందరూ దూరమే జరిగిరట revanth reddyకి. ఇప్పుడు ఆయనకి ఇంకింత నయమే, ఎవరు అడిగేటోళ్ళు లేరు, అడ్డు చెప్పేటోళ్ళు లేరు, ఇది కాదు గిట్లా ఓ అయ్యా అని చెప్పేటోళ్ళు లేరు. ఆయన ఆడిందే ఆట, ఆయన పాడిందే పాట, నేనే రాజు నేనే మంత్రి అన్న రేంజ్లో దూసుకుపోతాడు ఇప్పటికీగా. ఎన్నిసార్లు హైకోర్టు అదే అధిష్టానం మొట్టికాయలు వేసినా హైకోర్టు స్టే ఇచ్చింది. ఆ స్టే ఇచ్చిన వాటికి కూడా వాళ్ళు పట్టించుకుని లేదు, కూల్చుకుంటా పోతానే ఉన్నాడు. పల్లమరాజు కూల్చేసిండ్రు అక్రమ నిర్మాణం అని చెప్పేసి హైడ్రా కూల్చివేసిందంటే సీఎం బాకా పత్రిక తప్పుడు ప్రచారం అని చెప్పేసి సొంత పార్టీ పైనే సీనియర్ నేత పల్లంరాజు విమర్శ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇదే పరిస్థితి, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ ఒక్క congress నాయకుల ఇంటి మీద కూడా పోతలేదు బుల్డోజర్. ఎందుకు పోతలేదు నీ బుల్డోజర్? ఇయ్యల్లా congress నాయకుల ఇండ్ల మీదకి ఎందుకు పోతలేదు అంటే మెయిన్ టార్గెట్ చేసుకున్న వాళ్ళ ఇండ్ల మీదకే పోగొడతావు, లేకపోతే పోగొట్టవు, అది ఉంటది అన్నట్టు. ఏం లేదల్లా కక్ష సాధింపు, కక్ష కక్ష కక్ష. పాముకు రెండు కూరలనే విషయం ఉంటది, తేలుకు వెనక కొండిల్నే విషయం ఉంటది. కానీ revanth reddy గురించి తెలిసినోళ్ళు, revanth reddy విధానం తెలిసినోళ్ళు ఎవరైనా revanth reddyకి నిలువెల్లా విషయమే ఉంటది అని చెప్పేసి చెప్తా ఉంటారు, మాట్లాడుకుంటా ఉంటారు. పగ పామన్న పగ పడితే వదిలిపెడుతుందేమో కానీ revanth reddy పగ పట్టిండంటే తన చేతు తన నెత్తి మీద పెట్టుకొని తన అంతమైన పర్లేదు కానీ ఆ పగ సాధించే వరకు నిద్రపోడు, ఆయనకు నిద్ర పట్టదనే ముచ్చట్లు బాగా దగ్గర వ్యక్తులు చెప్తా ఉంటారు. అట్లుంటది, ఆయన ఇట్లా రగిలిపోతాడట పగతోని. రైట్, మొత్తం మీద ఇట్లా చూస్తా ఉన్నాం. ఆ అధిష్టానం దాకా పోయింది. ఖర్గే ఫోన్ చేసి revanth reddyకి శివాట్లు పెట్టిండు.